అలాగే పిల్లలు ఆడుకునే జైంట్ వీళ్ళు, బొమ్మలు,
అంటే గడ్డి చచ్చి జామ్ పట్టింది ఇది. అక్కడికి ఎక్కితే
టిఫిన్ సెంటర్లు. ఒక్కొక్క దోశ ముప్పై రూపాయలు ఈడ, రెండు దోశలు అరవై రూపాయలు. చిన్న దోశలే, పెద్ద దోశలుగా కాదు.
ధర్మవరం గొంతులు హేమంత్ కుమార్ ఎక్కడున్నా కానీ గుండం దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. నీ ఫ్రెండ్ అక్కడ ఉన్నాడు గుండం దగ్గర, గుండం దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. ధర్మవరం
జైంట్ వీళ్ళు, ఆట వస్తువులు అన్నీ ఉన్నాయి.
బెందిల్ హేమంత్ కుమార్ ఎక్కడున్నా కానీ గుండం దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. భక్తులకు విజ్ఞప్తి, దేవస్థానంలో కొత్త భక్తులు స్వామివారి దర్శించుటకు క్యూలో వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఒకరినొకరు తోసుకోరాలని తెలియజేస్తున్నాం. చిన్న పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఆప ఒకటి ఉంది. లేడీస్కి గాజులు. ఇక్కడ అన్ని ప్రసాదాలు అమ్ముతున్నారు, అన్ని ఆట వస్తువులు చూడొచ్చు. అలాగే ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది మీకు. ఇక్కడ మొత్తం ప్రసాదాలు, చిన్నపిల్లలకి ఆట వస్తువులు, లేడీస్ హ్యాండ్ బ్యాగ్లు, అలాగే చిన్నపిల్లల ఆట వస్తువులు. ఎక్కువ లేడీస్ ఉన్నాయి, గాజులు. క్రౌడ్ చాలా మంది ఉన్నారు. క్రౌడ్ ఈరోజు చిన్న సరికి అయితేనా క్రౌడ్ చాలా మంది ఉన్నారు.
ఇక్కడ మళ్ళీ ఒక జైంట్ వీల్ పెట్టినారు. సో జైంట్ వీల్ అయితే రెండు ఉన్నాయి. ఎగ్జిబిషన్లో రెండు పెట్టినారు ఈసారి. మామూలుగా ఒకటి పెడతాను, రెండు పెట్టినారు ఈసారి. ఏమ్మా
అక్కలారా, వాహనాల మీద వెళ్తున్న వాళ్ళారా, కాలినడకన వెళ్తున్న వాళ్ళారా, లేదా మా చుట్టూ ఉన్న వాళ్ళారా, మీకు తోచిన సహాయ సహకారాలు అందించడానికి వచ్చినాం.
తేమ ఉంది. ఎట్లా చక్కెర తీసుకుంటావనా?